ఈరోజు నేను ఉల్లి లెమన్ కారం చూపిస్తున్నాను. ఈరోజు మార్కెట్కి వెళ్దాం అనుకుంటే వర్షం పడుతుంది, జలుబుతో ఉన్నాం, వెళ్ళి తీసుకురావడం కష్టం, కూరలు ఏమీ లేవు అని ఇది చేస్తే బాగుంటుందని చేస్తున్నాను. లెమన్ ఉల్లి కారం కావాల్సింది. అర కేజీ ఉల్లిపాయలు కోసాను, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు వేపడానికి ఆయిల్, రుచి సరిపడా సాల్ట్, కారం, ఇది రెండు నిమ్మకాయలు జ్యూస్ తీసి పెట్టానండి. ముందుగా కళాయి స్టవ్ మీద కళాయి పెట్టి వెలిగించాను. ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ కాగిపోయింది, ఉల్లిపాయలు వేసి వేస్తాను. ఓకేనండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి. కారం సరిపడా సాల్ట్ వేసుకుని తిప్పేసుకొని ఇంకా కొద్దిసేపు మగ్గాలి. వేగిపోయిందండి. మీకు నచ్చితే కొంచెం కరివేపాకు వేయండి. ఇప్పుడు లెమన్ జ్యూస్ వేసి కలిపేసుకుని అన్నంలో కలుపుకోండి. చాలా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. కొంచెం జలుబుగా ఉన్న వాళ్ళకి, జ్వరంగా ఉన్న వాళ్ళకి తింటే నోటికి బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మా వీడియో చూడండి, లైక్ చేయండి. Thank you.